హలో నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మనకు నచ్చకపోయినా కొన్నిసార్లు మౌనంగా ఉంటే పరిస్థితులు మనకు అనుకూలంగా మారుతాయని సంచలన సినీ దర్శకుడు రామ్ గోపాల్ varma అన్నారు. దీనికి సంబంధించి ఆయన ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. ఏంటంటే, sarkar సినిమాలో తన కుమారుడిని అమితాబ్ బయటకు వెళ్ళమనే సందర్భం ఒకటి ఉంటుంది. ఆ సన్నివేశాన్ని ఎలా చేయాలనే దానిపై తనకు అమితాబ్కు మధ్య అభిప్రాయ అభిప్రాయ భేదం వచ్చిందని తెలిపారు. కొడుకును బయటకు వెళ్ళాలని కోపంగా అరిచి చెప్పాలని తాను సూచిస్తే sarkar అందరిలాంటోడు కాదని, అందుకే మరోలా చేయాలని అమితాబ్ చెప్పారని, అంత గొప్ప నటుడితో వాదించడం ఇష్టం లేక తాను మౌనంగా ఉండిపోయానన్నారు. అయితే ఆ రోజు రాత్రి పదకొండు గంటలకు అమితాబ్ ఫోన్ చేసి, నేను అనుకున్న దానికంటే నువ్వు చెప్పిందే బాగుందని అన్నారు ఆయన. నీవు చెప్పిన విధంగానే రేపు షూట్ చేద్దామని ఆయన చెప్పారట. ఆ తర్వాత ఆ సీను రీషూట్ చేశామని తెలిపారు. నటుడికి డైరెక్టర్కి మధ్య అనుబంధం ఎంత గొప్పగా ఉంటుందో చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అని రామ్ గోపాల్ varma అన్నారు. నిజంగా అమితాబ్ చాలా గ్రేట్ కదా. సో రెండు వేల ఐదులో వచ్చిన sarkar cinema super duper hit అయింది, తెలుసు మనకి, బహుశా మీరంతా చూసే ఉంటారు. ఇందులో అమితాబ్తో పాటు abhisek బచ్చన్ కూడా నటించారు. ఈ సినిమాకు sarkar రాజు పేరుతో సీక్వెల్ నిర్మించారు. ఈ చిత్రంలో అమితాబ్, అభిషేక్తో పాటు iswarya కూడా నటించారు. కాకపోతే నాకు తెలిసి sarkar రాజ్ సినిమా పెద్దగా ఆడలేదనుకుంటాను. యా.